అందరికీ హాయ్ అండి. ఆ, చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అలాగే చాలామందికి EAPCET ఈ కౌన్సిలింగ్ సీట్ అలాట్మెంట్ ఏదైతే ఓ- జరిగిందో నిన్న, దాని గురించి చాలా సందేహాలు ఉన్నాయి. సో అన్ని ఆ, స- సందేహాల్ని, ప్రశ్నల్ని దృష్టిలో పెట్టుకొని ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఆ, అయితే ఆ, నిన్న సీట్ అలాట్మెంట్ జరిగింది. అందులో ఎవరికి ఏ కాలేజ్, ఏ బ్రాంచ్ వచ్చింది అనేది చాలా క్లియర్గా మెసేజ్ కూడా వచ్చింది. ఆ, అందరూ అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుందా? మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, మీరు ఆ, వచ్చిన కాలేజు, ఆ వచ్చిన అలాట్ అయిన బ్రాంచ్ మీకు నచ్చితే కనుక, ఇంకా వేరే మార్పు లేదనుకుంటే వెంటనే మీరు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వాలి. తర్వాత జాయినింగ్ రిపోర్ట్ ఒకటి డౌన్లోడ్ అవుతుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. అలాట్మెంట్ అయిన అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అయిన అలాట్మెంట్ ఆర్డర్ కాపీ, అలాగే జాయినింగ్ రిపోర్ట్ కాపీ, రెండు కాపీలు మీరు సంబంధిత కాలేజీకి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒక దాని మీద వాళ్ళు రిసీవ్డ్ సైన్ చేసి ఇస్తారు. దా- దాంతోపాటు మీ ఒరిజినల్ సెట్ కూడా, సర్టిఫికేట్స్ ఏదైతే అకాడమిక్ సర్టిఫికేట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఒకసారి తీసుకెళ్తే వాళ్ళు వెరిఫై చేసి మీకు వెనక్కి ఇచ్చేస్తారు. దాని యొక్క ఎంటైర్ జిరాక్స్ సెట్లు రెండు వాళ్ళకి, కాలేజీ వాళ్ళకి సబ్మిట్ చేస్తే మీ సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఇప్పుడు సీట్ అలాట్మెంట్ మాత్రమే జరిగింది. మీకు అలాట్ అయిన సీటు కన్ఫర్మ్ అవ్వాలంటే మాత్రం మీరు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వాలి, జాయినింగ్ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకుని సంబంధిత కాలేజీకి సబ్మిట్ చేయాలి. అప్పుడే మీ సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా ప్రశ్న, ఆ, మీకు ఆ, నచ్చిన కాలేజే, నచ్చిన బ్రాంచే వచ్చింది, మీరు సెల్ఫ్ రిపోర్ట్ ఇచ్చారు, అలాగే జాయినింగ్ రిపోర్ట్ కూడా కాలేజీలో సబ్మిట్ చేశారు, సర్టిఫికేట్ కూడా వెరిఫికేషన్ అయిపోయింది, ఇంకా మీరు ఆ కాలేజీలో కంటిన్యూ అయిపోతారు. అదే మీరు కేవలం అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వకుండా ఆ జాయినింగ్ రిపోర్ట్ని తీసుకెళ్లి కాలేజీలో ఇవ్వకపోతే ఆ సీట్ కన్ఫర్మ్ అవ్వదు. ఇరవై ఆరో తారీఖు సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేటు. ఆ లోపల మీరు సబ్మిట్ చేయకపోతే మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అదేంటంటే నాకు అలాట్ అయింది కదా, అలాట్మెంట్ ఆర్డర్ ఉంది కదా అంటే కుదరదు అనమాట. మీరు ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి, ఆ కాలేజీకి వెళ్ళి కూడా జాయినింగ్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. అప్పుడే మీ సీటు సేఫ్ అనమాట, అప్పుడే కన్ఫర్మ్ అవుతుంది. సో వన్స్ కన్ఫర్మ్ అయిపోయింది, అది నచ్చింది, మీరు కంటిన్యూ అయిపోవచ్చు. లేదు, ఆ, నాకు నచ్చిన కాలేజ్ కానీ నచ్చిన బ్రాంచ్ కానీ రాలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, ఆ స్వతహాగా అసలు ఆ ఇప్పుడు అలాట్ అయిన కాలేజ్ కానీ ఆ బ్రాంచ్ కానీ నాకు వద్దే వద్దు, నేను సెకండ్ కౌన్సిలింగ్లో చూసుకుంటాను అనుకుంటే ఇప్పుడు వెళ్ళి మీరు రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ సీట్ క్యాన్సిల్ అయిపోద్ది మీరు రిపోర్ట్ చేయలేదు కాబట్టి. కానీ సెకండ్ కౌన్సిలింగ్లో ఛాన్సెస్ చాలా తక్కువ. ఫస్ట్ కౌన్సిలింగ్లో రాని సీట్ కానీ బ్రాంచ్ కానీ మరలా సెకండ్ కౌన్సిలింగ్లో వస్తుందని మాత్రం హోప్స్ చాలా తక్కువ పెట్టుకోండి. కేవలం చాలా ఒక టెన్ పర్సెంట్ కూడా మెయిన్ బ్రాంచెస్లో అవకాశం ఉండదు. కోర్ బ్రాంచెస్లో ఎక్కడన్నా మారడానికి అవకాశం ఉందేమో కొంతమంది, కానీ మెయిన్ బ్రాంచెస్ ఏదైతే కంప్యూటర్ సైన్స్ కానీ అదర్ కోర్ బ్రాంచ్లోనే మెయిన్ బ్రాంచెస్ ఏదైతే ఉన్నాయో వాటిలో చాలామంది ఎక్కువగా మారరు. కాబట్టి సెకండ్ కౌన్సిలింగ్లో హోప్ వస్తుందేమో లేని నాకు అనుకున్న బ్రాంచ్ అని చెప్పి ఫస్ట్ కౌన్సిలింగ్లో అలాట్ అయిన సీట్ని మాత్రం వదలకండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఇప్పుడు అలాట్ అయిన సీటు నచ్చినా నచ్చకపోయినా కనీసం ఒక సీట్ అంటూ మీకు ఉండాలి అనుకుంటే, అది కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వండి. అలాగే వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ కాలేజీలో సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీకు ఏదో ఒక సీట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఒక తాడు ఏదో పట్టుకుని ఉన్నారు. తర్వాత రెండో తాడు కోసం మనం ట్రై చేయొచ్చు. లేకపోతే ఈ తాడు కూడా రెండో తాడు ఎక్కడో దొరుకుతుందిలే అని చెప్పి మనం ఉన్న తాడు వదిలేస్తే ఇంకా మనం కింద పడిపోతాం అనమాట. ప్రస్తుతానికి మీకు అలాట్ అయిన తాడుని పట్టుకోండి. అది ఉండగా సెకండ్ కౌన్సిలింగ్ కూడా ట్రై చేయండి. సెకండ్ కౌన్సిలింగ్లో కూడా ఇచ్చేస్తాడు. దానిలో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, కొన్ని మార్చుకొని ఆప్షన్స్. ఒకవేళ లక్కీగా మీకు మీరు అనుకున్న వేరే బ్రాంచ్ ఏదైనా వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా ఫస్ట్ అలాట్ అయిన సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. మీరు నెక్స్ట్ ఏ కాలేజ్ వచ్చిందో, ఏ బ్రాంచ్ వచ్చిందో అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసుకోవాలి. ఒకవేళ రాలేదు, మీరు ఏదో బ్రాంచ్ మళ్ళీ కోరుకున్నారు, అది రాలేదనుకోండి, ఆటోమేటిక్గా ఫస్ట్ ఏదైతే అలాట్ అయిందో సీట్ అది ఉండిపోతుంది అనమాట. మీకు అర్థమవుతుందండి? మీరు రిపోర్ట్ చేయకపోతే ఉండదు. మీరు రిపోర్ట్ చేసుకొని సేఫ్ జోన్లో పెట్టుకుని, అంటే ఒక సీట్లో కర్చీఫ్ వేసారు, మీకు కిటికీ పక్కన సీట్ కావాలనుకున్నారు, దొరకలేదు, దాని పక్క సీట్ దొరికింది, కనీసం అక్కడ కూర్చోవాలి. ఆ కిటికీ సీటు సెకండ్ కౌన్సిలింగ్ ఏమైనా ఖాళీ అవుతుందేమో అని చూస్తున్నాం. ఖాళీ అయితే ఇక్కడ నుంచి అక్కడ కూర్చోవచ్చు. అసలు ట్రైనే ఎక్కలేదు అనుకోండి, నాకు ఆ కిటికీ సీటే దొరకాలి, విండో సీటే కావాలని ట్రైన్ ఎక్కలేదు అనుకోండి, ట్రైన్ వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ట్రైన్ ఎక్కేయాలి, నచ్చిన సీట్ వచ్చినా రాకపోయినా మనకు వచ్చిన అలాట్ అయిన సీట్లో కూర్చొని సెకండ్ కౌన్సిలింగ్లో ట్రై చేసుకుంటే బెటర్. ఇది సలహా. చాలా మందికి తెలియక ఏమనుకుంటున్నారంటే, సెకండ్ కౌన్సిలింగ్లో మనం ట్రై చేద్దాంలే, మనకు నచ్చిన బ్రాంచ్ రాలేదు కదా అని చెప్పి అనుకుని సెల్ఫ్ రిపోర్టింగ్ కానీ కాలేజీకి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ కానీ ఇవ్వడం ఇవ్వడం లేదు చాలా మంది. దానివల్ల ఇప్పుడు అలాట్ అయిన సీట్ క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్లో మీరు వెళ్ళి అందులో కూడా రాకుండా సర్లే ఫస్ట్ కాలేజీకి వెళ్ళిపోదాంలే అంటే అక్కడ సీట్ ఏమి ఉండదు మీకోసం. అంటే బాగా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఫస్ట్ మీకు నచ్చినా నచ్చకపోయినా ఎప్పుడైనా అలాట్ అయిన సీటు మీరు మాత్రం వెంటనే వెళ్ళి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వండి, ఆ కాలేజీలో జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేయండి. అప్పుడు సీట్ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత మీరు సెకండ్ కౌన్సిలింగ్ ఇంకోసారి ట్రై చేసుకోండి, లక్ ఉంటే ఏదన్నా వస్తుంది, లేకపోతే కనీసం ఇప్పుడున్న సీట్ అయినా అలాట్ అవుతుంది, దాంట్లో అన్నా మీరు చదువుకోవచ్చు. ఈ విషయం బహుశా మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఇంకా మిగతా వాళ్ళకి కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది తప్పు చేస్తున్నారు అనమాట, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వకుండా ఉండిపోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని అందరికి తెలియజేయండి. నలుగురు దీని ద్వారా లబ్ధి పొందితే మనందరికి కూడా సంతోషంగా ఉంటుంది. చాలా మంది జ్ఞానం లేక, సరైన గైడెన్స్ లేక తప్పులు చేస్తున్నారు. తర్వాత ఎంత బాధపడినా కూడా మనం మార్చే అవకాశం కానీ, ఆ సరిదిద్దే అవకాశం కానీ ఉండదు. So thank you very much.